Ramagundam municipal corporation auto drivers owners union నూతన కార్యవర్గం బుధవారం ఏకగ్రీవంగా ఎన్నికైంది. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ శాఖ auto drivers owners union working president, ప్రధాన కార్యదర్శి పదవులకు చేపట్టిన ఎన్నికల ప్రక్రియలో వర్కింగ్ ప్రెసిడెంట్ పదవికి, ప్రధాన కార్యదర్శి పదవికి నామినేషన్స్ వేశారు. వర్కింగ్ ప్రెసిడెంట్ పదవికి రేణుకుంట్ల సురేష్, ఆర్ఎల్ఏ విజయ్ కుమార్, ఎండి సర్వర్ పాషా, మాదాసు మనోహర్ నామినేషన్స్ వేయగా సురేష్, సర్వర్, మనోహర్ తమ నామినేషన్స్ ఉపసంహరించుకోగా ప్రధాన కార్యదర్శి పదవికి ఈర్ల ఐలయ్య, గాజుల రాజశేఖర్ నామినేషన్ వేయగా ఈర్ల ఐలయ్య తన నామినేషన్ ఉపసంహరించుకున్నారు. ఈ మేరకు పార్టీలకు అతీతంగా ఆటో డ్రైవర్స్ సంక్షేమానికి పాటుపడుతున్న యూనియన్ కు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ను గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోగా నామినేషన్ల ఉపసంహరణ తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఆర్ఎల్ఏ విజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శులుగా గాజుల రాజశేఖర్ ను ఏకగ్రీవంగా ప్రకటిస్తూ ఎన్నికల నిర్వహణ కమిటీ బాధ్యులు దయానంద్ గాంధీ, వేల్పుల మురళీధర్ యాదవ్, గడమళ్ల వరలక్ష్మి, నారమళ్ల రమేష్ అధికారికంగా వెల్లడించారు. ఈ సందర్భంగా ఎన్నికల అధికారులు మాట్లాడుతూ ఎన్నికల ప్రక్రియ లేకుండా ఆటో యూనియన్ నూతన కార్యవర్గం ఎన్నిక కావడం సంతోషంగా ఉందని, ఈ ప్రక్రియలో సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలుపుతూ నూతనంగా ఎన్నికైన కార్యవర్గానికి అభినందనలు తెలిపారు.
దాదాపుగా ముప్పై తొమ్మిది అడ్డాల్లో ప్రతి అడ్డాకు ఒక యూనియన్తో ఏర్పాటైనటువంటి ఆటో డ్రైవర్స్ ఓనర్స్ యూనియన్ ఏర్పాటైనటువంటి యూనియన్కు ముప్పై తొమ్మిది అడ్డాలు కలిపి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కా యూనియన్కు కార్యవర్గ ఎన్నికలు మేము డిక్లేర్ చేయడం జరిగింది. దానికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఎప్పటిలాగే సాంప్రదాయ సిద్ధంగా వర్కింగ్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీకి ఎన్నికలు నిర్వహించడానికి మేము ఎన్నికల షెడ్యూల్ను నిర్వహించడం జరిగింది. ఈ ఎన్ని ఎన్నికలు నిర్వహించడానికి గాను ఎన్నికల కమిటీని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఒకటి వేల్పుల మురళీధర్ యాదవ్ గారు న్యాయవాది గారు, అలాగే మరో న్యాయవాది గడమల్ల వరలక్ష్మి గారు, నారమల్ల రమేష్, ఇట్లా కొంతమందితో మేము ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఎన్నికల నిర్వహణను, నామినేషన్ ప్రక్రియను ఏర్పాటు చేసిన తర్వాత కొన్ని నామినేషన్లు మనకు రావడం జరిగింది వర్కింగ్ ప్రెసిడెంట్ పదవికి, అలాగే జనరల్ సెక్రటరీ పదవికి. ఈరోజు ఆ నామినేషన్ ఉపసంహరణ గడువు అయితే దీంట్లో భాగంగా అందరూ దాదాపుగా ప్రధా వర్కింగ్ ప్రెసిడెంట్కి ఒక్కరు, తర్వాత ప్రధాన కార్యదర్శికి ఒక్కరు తప్ప తక్కిన వాళ్ళంతా తమ నామినేషన్ విత్డ్రా చేయడం జరిగింది. వాళ్ళలో ఫస్ట్ రేణికుంట్ల సురేష్, ఆర్ఎల్లి విజయకుమార్, మాదాసు మనోహర్, ఎండి సర్వర్ పాషా వీళ్ళు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవికి నామినేషన్లు వేయడం జరిగింది. దాంట్లో అందరూ విత్డ్రా చేసుకోవడం జరగ జరగగా ఒక ఆర్ఎల్లి విజయ్ కుమార్ గారు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరుగుతుంది. సార్ గట్టిగా చప్పట్ల ద్వారా వారికి అభినందన తెలియజేద్దాం. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి పదవికి ఈర్లే ఐలయ్య, అలాగే ఆ గాజుల రాజశేఖర్ వీళ్ళిద్దరూ నామినేషన్లు వే వేస్తే ఈర్లే ఈర్లే ఐలయ్య గారు ఈ పదవి నుండి తప్పుకోవడం జరిగింది. నామినేషన్ ఉపసంహరణ చేసుకోగానే గాజుల రాజశేఖర్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కావడం జరిగింది. మరి గట్టిగా చప్పట్ల ద్వారా వారికి అభినందన తెలియజేద్దాం. మరి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు ఎన్నికల పోలింగ్ ఉండాల్సి ఉండే ఇరవై తొమ్మిది అడ్డాలకు సంబంధించిన అధ్యక్ష కార్యదర్శులు ఓటు వేసి ఈ రెండు పదవులకు వాళ్ళు ఎన్నుకోవాల్సి ఉండగా మరి ఏకగ్రీవంగా ఎన్నిక కావడం వలన ఎన్నికల నిర్వహణ కమిటీ ఇక్కడ నుండి రద్దయి ఎన్నికలు వాళ్ళ ఇద్దరిని ఏకగ్రీవంగా డిక్లేర్ జరిగింది. వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆర్ఎల్లి విజయ్ కుమార్, అలాగే ప్రధాన కార్యదర్శిగా గాజుల రాజశేఖర్ను డిక్లేర్ చేయడం జరుగుతున్నది. మరి మీ అందరికీ తెలుసు, పార్టీలకు అతీతంగా ఈరోజు ఆటో డ్రైవర్స్ ఓనర్స్ యూనియన్ ఘనంగా గంభీరంగా ముందుకు సాగు సాగుతున్నది.
ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా వాళ్లకు అభినందనలు. ఇప్పుడు వెల్ఫేరు, ప్రొటెక్షన్ వీళ్ళందరూ చూసుకొని ఆటో డ్రైవర్స్ ఓనర్స్ని మంచిగా చేసుకోవాలని నా ఆకాంక్ష.
ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి ఆటో యూనియన్ ఇద్దరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. ఆటో నడిపే వాళ్ళకి ఎన్నో కష్టాలు ఉంటాయి. వాళ్ళన్నీ సమస్యలు ఏవైతే ఉంటాయో పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలని ఈ కొత్తగా ఎన్నికైన వాళ్ళకు అభినందనలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.